వివాహ ఛానల్లో మీ యొక్క వివాహ ప్రకటనని వేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అమ్మాయిలు మీ యొక్క ఫోన్ నెంబర్ని చూసి త్వరగా స్పందించి మీ వివాహం కోసం మీకు కాల్ చేసి సంబంధం కుదుర్చుకుంటారు. ఇటువంటి అరుదైన సంఘటన వివాహ ప్రకటన నోటిఫికేషన్ vivaha channel జారీ చేసింది. పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదవ తారీఖు మరియు పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదవ తారీఖు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఈ ఆఫర్ కేవలం ఒక గంట మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ గంటలోనే మీరు ఫోన్పే నెంబర్ అయిన double seven zero two six nine double four zero ఎయిట్కి ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం యాప్ ద్వారా చెల్లించిన వారికి మాత్రమే వర్తిస్తుంది. అది కూడా నిర్ణీత సమయంలో మాత్రమే మీరు మీ యొక్క ఆఫరుకు సంబంధించిన పేమెంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. లేదా ఒకవేళ మీరు ఒక సంవత్సరానికి కానీ లేదా ఆరు నెలలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల అవుతున్నప్పుడు ఆ నోటిఫికేషన్ సమయంలోనే మీరు పేమెంట్ చేయవలసిన అవసరం లేదు. దానికి తగ్గ పేమెంట్ని ముందుగానే రిలీజ్ చేసిన, ముందుగానే పేమెంట్ చేసినప్పటికీ కూడా వర్తిస్తుంది. ఉదాహరణకు రాత్రి తెల్లవారుజాము మూడు గంటలకు ఈ ఆఫర్ వర్తించేది ఉన్నట్లయితే మీరు ఏడు ఎనిమిది ప్రాంతంలో మీరు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero eight కనుక మీరు పేమెంట్ చేసినట్లయితే ఆ మూడు గంటల సమయంలో విడుదల చేయబడే నోటిఫికేషన్కి మీరు ముందుగా అడ్వాన్స్గా చెల్లించినట్లయితే కేవలం అప్పుడు మాత్రమే చెల్లించినట్లుగా ఆ ఆఫర్ని మీరు వినియోగించుకోవచ్చు. vivaha channel ఎనిమిదవ నోటిఫికేషన్గా ఏడు వందల యాభై రూపాయల వివాహ ప్రకటనని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదవ తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్య సమయంలో కనుక మీరు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి రెండు ఫోటోలు మరియు బయోడేటాతోటి వివాహ సమాచారాన్ని పంపిస్తూ మీరు ఏడు వందల యాభై రూపాయల ఆఫర్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీరు ఐదు నెలల పాటు మీ యొక్క ఫోన్ నెంబర్తో వివాహ ఛానల్లో వివాహ ప్రకటన విడుదల చేయటం జరుగుతుంది. ఈ వివాహ ప్రకటన ద్వారా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న మీ కులానికి చెందిన అమ్మాయిలు వెంటనే స్పందించి మీకు మీ యొక్క సమాచారానికి స్పందించినట్లయితే వెంటనే కాల్ చేసి మీతో సంబంధం కుదుర్చుకుంటారు. ఏడు వందల యాభై రూపాయలు చెల్లిస్తే వివాహ ఛానల్లోనూ, మరి ఒక యాభై రూపాయలను అదనంగా చెల్లించినట్లయితే ఏకకాలంలో రెండు ఛానల్స్లో వివాహ ప్రకటన వేయబడుతుంది. ఈ అద్భుతమైన ఆఫర్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీరు అదనంగా యాభై రూపాయలు చెల్లించినట్లయితే రెండు ఛానల్స్లో రిలీజ్ చేయబడుతుంది. ఈ ఆఫర్ పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదవ తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యకాలంలో మాత్రమే వర్తిస్తుంది. అడ్వాన్స్గా చెల్లించాలి అనుకునేవారు రాత్రి పదకొండు మరియు పన్నెండు గంటల మధ్య సమయంలోనే మీరు చెల్లించవలసిన అవసరం లేదు. ఈ వీడియో నోటిఫికేషన్ జారీ చేసిన వెంటనే కూడా మీరు చెల్లించినట్లయితే ఏడు వందల యాభై రూపాయలు కానీ లేదా ఎనిమిది వందల రూపాయలు కానీ చెల్లించినట్లయితే ఆ సమయంలో చెల్లించినట్లుగానే భావించబడుతుంది. కాబట్టి వెంటనే స్పందించండి.